ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వరుస షాకులు తగులుతున్నాయి. పార్టీ నుంచి నేతలు వరుసలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే పలువురు కీలక నేతలు పార్టీలు మారగా ద్వితీయ శ్రేణి నాయకత్వం సైతం అదే బాటలో ప్రయాణిస్తుంది. వైసీపీ కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ఆ పార్టీని వదిలి పక్క పార్టీల వైపు చూస్తున్నారు. తాజాగా విజయవాడలో వైసీపీకి బిగ్ షాక్ ఇచ్చారు అక్కడి కార్పొరేటర్లు, నేతలు. విజయవాడ వైసీపీకి చెందిన స్థానిక సంస్థల ప్రతినిధులు పలువురు కార్పొరేటర్లు జనసేనలో చేరిపోయారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమక్షంలో వీరంతా జనసేన కండువా కప్పుకున్నారు. విజయవాడ పదహారవ డివిజన్ కార్పొరేటర్ ఉమ్మడిశెట్టి రాధిక, ముప్పై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ అప్పాజీరావు, నలభై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ ఆదిలక్ష్మి, యాభై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ రాజేష్తో పాటుగా జగ్గయ్యపేట నియోజకవర్గం వాస్తవాయి జెడ్పీటీసీ, అలాగే అమలాపురం, పుంగనూరు, ధర్మవరం నియోజకవర్గాల నుంచి
చాలామందికి బలమైన ఆసరా, ధైర్యం ఉంటుంది అని. ఈ పాటికి మాతో పాటు ఆయన కూడా అసెంబ్లీలో అడుగు పెట్టాల్సిన అయితే కొద్ది త్రుటిలో మిస్ అయ్యాం అంతే ఉన్న పరిస్థితులకి. కానీ భవిష్యత్తు సమీప భవిష్యత్తులో మంచి నిర్ణయాత్మకమైన స్థితిలో ఉంటారని ఆలోచన మేము ఆశిస్తున్నాను. ఈరోజు విజయవాడ కార్పొరేటర్స్ అయిన శ్రీ ఉమ్మడిశెట్టి రాధిక గారు పదహారు డివిజన్, శ్రీమతి అట్లూరి ఆదిలక్ష్మి గారికి ఫార్టీ ఎయిత్ డివిజన్, శ్రీ మారుపిల్ల రాజేష్ గారికి, అలాగే శ్రీ మహా మహాదేవు అప్పాజీరావు గారికి మనస్ఫూర్తిగా మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మీరు పార్టీలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అలాగే శ్రీమతి యేసుగోపు దేవామణి గారికి నమస్కారం అమ్మ. జడ్పీటీసీ వత్సవాయ మండల్, జగ్గయ్యపేట నియోజకవర్గం. అలాగే అమలాపురం లీడర్ శ్రీ గునిశెట్టి చిన్నబాబు గారికి, ఎక్స్ ఏఎంసీ చైర్మన్ వైఎస్ఆర్సీపీ, గతంలో టీడీపీని వై చేశారు. అలాగే చిత్తూరు నాయకులు శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారు, ఎన్వీఆర్ ట్రస్ట్ ఫౌండర్. అలాగే ధర్మవరం వార్డు కౌన్సిలర్స్ ఇన్ఛార్జెస్ని దగ్గరుండి తీసుకొచ్చి ఈరోజు జాయిన్ చేస్తున్న చిలక మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వస్తు జాయిన్ అవుతున్న శ్రీమతి ఎం రమణమ్మ గారు, తోపుదుర్తి వెంకటరాముడు గారు, శ్రీమతి సరితాల బీగా ఆశా గారు, సరితాల మహమ్మద్ బాషా గారికి, శ్రీమతి పి రమాదేవి గారికి, శ్రీ వై రాజు గారికి, శ్రీ తొండమాల ఉమాదేవి గారికి, శ్రీ తొండమాల రవిప్రసాద్ గారికి, శ్రీ తొండమాల నాగార్జున గారికి, అలాగే శ్రీ తొండమాల సోమశేఖర్ గారు. మనస్ఫూర్తిగా మీ అందరినీ జనసేనలోకి ఆహ్వానిస్తూ ఈరోజు ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా ఈరోజు మనోహర్ గారికి అంటే ఎందుకు ఈ మాటలు చెప్పాల్సి వస్తుందంటే మేము అసలు ఏమాత్రం హోప్ లేని పరిస్థితిలో పాలిటిక్స్లోకి వచ్చాము. పార్టీ పెట్టింది కూడా అసలు ఏ పాసిబిలిటీ ఉంటుంది, అధికారం ఉంటుంది, ఇవేం లేదు. అందరం సమిష్టిగా నిర్ణయించుకున్నాం.